హాయ్ అండి, welcome to Indu YouTube channel. ఈరోజు అయితే సోమవారం కదండి, షోడశ సోమవారంలో ఇవాళ ఏడవ వారం అయితే పూర్తి చేసుకున్నాను. పూర్తి చేసుకుని ఉన్నాను. అయితే మా ఊరు శివాలయానికి అయితే వచ్చాను. ఇది పంచాయతన క్షేత్రం, భువనేశ్వరి సమేత చంద్రశేఖర స్వామి వారి దేవస్థానం ఇది. ఇది పంచాయతన క్షేత్రం. నవగ్రహాలు, విష్ణుమూర్తి, అమ్మవారు, వినాయకుడు, మధ్యలో శివయ్య. ఏడవ సోమవారం షోడశ సోమవారంలో ఏడవ వారం అయితే పూర్తి చేసుకున్నాను. నిన్న మా పార్వతికి చెప్పాను పువ్వులు తెచ్చిపెట్టమని. ఈరోజు పొద్దున్నే తీసుకొచ్చింది. మళ్ళీ బంగారు పుష్పాలతో బంగారు తల్లికి పూజ చేసుకునే అవకాశం దొరికింది. కదంబ పుష్పాలతో అష్టలక్ష్మి స్తోత్రం చేసుకొని, శివ అష్టోత్తరం పూజ చేసుకుని స్వామి అమ్మవార్లకైతే పూజ చేసుకున్నాను. షోడశ సోమవారంలో ఏడవ వారం కూడా ఇవాళ చేసుకోగలిగాను. పులగము అలాగే గోధుమ రవ్వతో ప్రసాదం స్వామివారి కథలో ఉంది కదండి, అలాగే చేసుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇంకా శివాలయానికి అయితే స్వామివారి దర్శనానికి వెళ్ళి వాళ్ళకైతే ప్రసాదం అయితే అందిస్తాను. అలాగే నా పూజలు నచ్చితే, నా వీడియోస్ నచ్చితే, నా మాటలు నచ్చితే నేను ఇంట్లో ఉన్న సామాగ్రితోనే సింపుల్గా అయితే పూజ చేసుకుంటాను. ఈసారి అయితే ఏ పువ్వులు కూడా ఏమీ తీసుకోలేదు, పువ్వులు కొనుక్కోలేదు, ఉన్న పువ్వులతోనే పూజ అయితే పూర్తయింది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఉంటానండి మరి. నందీశ్వరుడు చూసారా ఎంత బాగున్నారో. విశాలమైన ప్రాంగణం, పెద్ద మండపం, మా స్వామి, ఇరువైపులా అమ్మవార్లు. ఈరోజు సోమవారం సందర్భంగా స్వామివారి అలంకారం అయితే ఇలా ఉంది. మా పంతులు గారు అయితే వెళ్ళిపోయారు ఇంటికి. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను ప్రసాదం అయితే ఇవ్వాలి. లేట్ అయిపోయింది ఈరోజు. రాత్రంతా కూడా అదో రకమైన ఆందోళన, నిద్ర పట్టకపోవడం. పొద్దున లేచేసరికి, ఉదయం లేచేసరికి లేట్ అయిపోయింది. పూజ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడే పూజ శివాలయానికి అయితే వచ్చి స్వామివారి దర్శనం అయితే చేసుకుంటున్నాను.